దళిత యువకుని అక్రమంగా అరెస్టు చేసి నగ్నంగా పోలీస్ స్టేషన్లో లాకప్ వేయడం అమానుషమని మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ పేర్కొన్నారు. శుక్రవారం రాజమహేంద్రవరం దళిత యువకుడిని అక్రమంగా అరెస్టు చేసి నగ్నంగా లాకప్లో వేయడంపై 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2 రోజుల క్రితం పులిసాగర్ అనే యువకుని అక్రమంగా అరెస్టు చేసి అమానుషంగా ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో నగ్నంగా లాకప్లో వేసి దళితుల మనోభావాలు హననం చేశారని విమర్శించారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో అక్రమ అరెస్టులు, అమాయకులపై దాడులు ఎక్కువయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. దళిత యువకుడి మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించిన వారిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సంఘటనపై కేసును నమోదు చేయకపోతే హైకోర్టును, జాతీయ మానవ హక్కుల కమిషన్కు, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని చెప్పారు.
నుంచి సాయంత్రం దాకా ఆయన నుంచోబెట్టి ఆయన వ్యక్తిత్వాన్ని, దళితుల యొక్క మనోభావాల్ని హననం చేసే విధంగా ఎంత దురహంకారంతో ఆ స్టేషన్లో పోలీస్ అంటే ఏంటండి, ప్రజలు మాన ప్రాణాలు కాపాడాల్సిన వ్యక్తులు ఈ రకంగా ప్రవర్తించచ్చా అని చెప్పి ఇవాళ మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇవాళ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ అబ్బాయిని తీసుకెళ్ళి బట్టలు తీసి స్టేషన్లో నుంచోబెట్టారు. ఉదయం నుంచి రాత్రి 10 దాకా నుంచోబెట్టారండి. అసలు ఎక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాము? అసలు ప్రజాస్వామ్యం అనేది ఈ కూటమి ప్రభుత్వంలో ఉందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎన్డీఏ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ గవర్నమెంట్లో ఉందా అని అడుగుతున్నాం. మరి ఈ రకంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైన దాడులు జరుగుతూ ఉంటే అసలు ప్రజాస్వామ్యం బతికి ఉందా? ఇవాళ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఇమీడియట్గా దానికి ఎవరైతే బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కట్టాలి. అదేవిధంగా కట్టని పక్షంలో ఖచ్చితంగా ఇప్పుడు కట్టని పక్షంలో ఖచ్చితంగా ప్రైవేట్ కంప్లైంట్ కూడా హైకోర్టులో వేస్తాము. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేయబోతా ఉన్నాము. అదేవిధంగా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గరకు కూడా వెళ్ళి కంప్లైంట్ చేయబోతా ఉన్నాము. నేషనల్ మీడియా దృష్టికి కూడా తీసుకుని వెళ్తాం. ఇవాళ this is need of the hour, ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. అంటే ఎవరిని బెదిరిస్తున్నారండి? ప్రజాస్వామ్యంలో ఏదైతే గవర్నమెంట్ ల్యాప్సెస్ ఉన్నాయో దాన్ని ప్రశ్నించినందుకు ఇవాళ తీసుకుని వచ్చి ఈ వ్యక్తిత్వాల్ని హననం చేస్తారా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఏం తప్పు చేశాడండి? వర్షాలు వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులైంది, మీరు ఏమి చర్యలు తీసుకున్నారు, ఎంత ముంపుకు గురైందని చెప్పి ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిన దానికి ఈ రకమైన కార్యక్రమం చేస్తారా అని అడుగుతా ఉన్నా. ఎంత దారుణం అండి. సో ఖచ్చితంగా దీనిపైన కూటమి ప్రభుత్వం స్పందించి ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. లేని పక్షంలో దీన్ని, ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాము. ఖచ్చితంగా నేషనల్ దృష్టికి కూడా తీసుకుని వెళ్తాము. తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా దీనిపైన ఇమీడియట్ కేసు కట్టాలని కూడా మా తాలూకా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం.
అండి, నేను రాజమండ్రి వాస్తవండి. నాకు గత నెల 30వ
గట్టిగా చెప్పు,
తారీఖున రాజమండ్రి ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది సార్. కానిస్టేబుల్ ఫోన్ చేసి ఒకసారి రామ్మ స్టేషన్కి మాట్లాడే పని ఉందని పిలిచారు సార్. సరే సార్, నేను ఎల్లుండి వస్తానని చెప్పి సమాధానం చెప్పాను సార్. ఎల్లుండి కరెక్ట్గా సోమవారం 2వ తారీఖు నేను 11 గంటలకు స్టేషన్కి వెళ్ళడం జరిగింది సార్. ఎల్లుండి ఎస్ఐ గారు లేరు సార్, కొంచెం టైం పట్టింది సార్. తర్వాత నేను ఎస్ఐ గారు వచ్చినారు, ఎస్ఐ గారిని కల్పించారు సార్. కల్పించండి ఎస్ఐ గారు నా పేరు నీ మీద ఎలా పలానా సోషల్ మీడియా కేసు పడిందమ్మా, నువ్వు పలానా తారీఖులో పోస్టులు పెట్టావంటే ఎందుకు పెట్టావని చెప్పి నా పేరు, నా డీటెయిల్స్, మా నాన్నగారి పేరు, ఫోన్ నెంబర్లు ఇవన్నీ రాసుకున్నారు సార్. రాసుకున్న క్యాస్ట్, నేను చదువుకున్నది అన్నీ రాసుకున్నారు సార్. రాసుకున్న తర్వాత అక్కడి నుంచి నన్ను సీఏ గారు రూమ్ దగ్గర తీసుకెళ్ళారు. సీఏ గారు వెళ్ళడంతో నా డీటెయిల్స్ కానీ నా విషయాలు కానీ ఏం అడగకుండా ఫస్ట్ ఎరా బాడుకున్నా కూడా పోస్టులు పెట్టడం లంజా కూడా కానీ ఆ అన్పార్లమెంట్ లాంగ్వేజ్ సార్, మరీ దారుణంగా తిట్టారు సార్. నన్ను రైలు పట్టాల మీద కోసి రైలు పట్టాల మీద పడేస్తానని చెప్పేసి అనడం జరిగింది సార్. అనేసి ఇంకా ఇద్దరు ఉన్నారు ఈ కేసులో, ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరిని కూడా వాళ్ళిద్దరు డీటెయిల్స్ కూడా తీసుకురమ్మని నన్ను అడిగారు సార్. నాకు తెలుసు సార్ వాళ్ళు ఎవరంటే, వాళ్ళిద్దరు డీటెయిల్స్ ఇస్తాను నేను వదులుతాను, లేదంటే నేను వదలను.
ఏం పోస్ట్ పెట్టావు చెప్పు.
నేను సోషల్ మీడియా పెట్టిన పోస్ట్ ఏంటంటే సార్, గత కరెక్ట్గా జూలై నెలలోనూ జూన్ నెలలోనూ మన సైక్లోన్ తుఫాన్ లాంటిది ఒకటి వచ్చింది సార్. మొత్తం రాజమండ్రి అంతా కంపల్సరీ అన్ని మునిగిపోయి సార్. నాది కోరి మార్కెట్ ఇల్లు, నేను వెళ్ళి దారిలో అవన్నీ మునిగిపోయినాయి. అయితే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అఫీషియల్ పేజ్లోను ఆయన ఫాలోవర్ ఫ్యాషన్ బుక్ సురేష్ పోస్ట్లోను అందులో ఏమంటారంటే, నెల రోజులు మా కూటమి ఇదంతా చాలా చక్కబెట్టింది, శానిటైజర్ మున్సిపాలిటీ పరంగా శానిటైజర్ పరంగా అంతా మేము చూసుకున్నాం రాజమండ్రి అని చెప్పి చెప్పారు. ఎట్టిన దానికి నేను వెళ్ళేటప్పుడు చూసిన వీడియోలు తీసి అదే మాటకి అదే పైన మేము ప్రక్షాళన చేసింది అన్న దానికి నేను రైటింగ్తో రాశాను అనమాట. ఇదేనండి మీ ప్రక్షాళన, నెల రోజుల ప్రక్షాళన అని బ్రదరన్ చర్చి దగ్గర, నెక్స్ట్ ఏమో కృష్ణానగర్ దేవిచౌక్ నుంచి వెళ్ళేటప్పుడు కృష్ణానగర్ అదంతా మునిగిపోయింది, ఇదేనండి మీ ప్రక్షాళన అని ఆ పోస్ట్ పెట్టాను సార్. ఆ పోస్ట్ స్క్రీన్ షాట్లు తీసి సిబిచి నువ్వేనా పెట్టావని అడిగారు సార్. నేనే పెట్టాను సార్ అన్నాను. అన్న తర్వాత వాళ్ళిద్దరికి ఫోన్ చేయమన్నారు సార్. వాళ్ళ నెంబర్ ఎవరో కూడా నాకు తెలుసు సార్ అని చెప్పేసి అన్నాను. అయితే కూర్చోమని చెప్పి నన్ను కూర్చోబెట్టి నన్ను చెక్ చేసి మొత్తం నా అన్నీ తీసుకుని నా దగ్గర ఫోను అన్నీ తీసుకుని వాళ్ళ హ్యాండ్ ఓవర్ తీసుకుని నన్ను కూర్చోబెట్టారు సార్. ఒక పావు గంట పైన కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత సీఏ గారు బయటకు వచ్చారు. వచ్చినంటే ఎవరు నేను ఎవడో కూర్చోమన్నాడు అని చెప్పేసి షూ ఇప్పని చెప్పి షూ ఇప్పించిన తర్వాత షర్ట్లు బట్టలు పేసి లోపల వేసాను అన్నారు సార్. ముందు బట్టలు పేసి లోపల వేసాను కానీ అది సార్ అలా అంటారు సార్ అని నేను ఎలా చూడగానే నన్ను సమాధానం చెప్తారని నన్ను మెల్లబెట్టుకుని తోసారు సార్. తోసిన వెంటనే వేరే ఆయన కానిస్టేబుల్ వచ్చి నా షర్ట్ ఇప్పారు సార్. ఆయన ఇప్పారు సార్, కావాలంటే నేను కూడా ఇప్పింది కదా, ఇక్కడ దాకా ఆయన ఇప్తే సార్ నేను ఇప్తాను సార్ నేను ఇప్పడం జరిగింది. తర్వాత ఫ్యాంట్ కూడా ఇప్పమని అడిగారు సార్. నేను సార్ నా దగ్గర లోపల ఏం లేదు సార్ అని చెప్తే దానికి వదిలేశారు సార్. వదిలేసి వెంటనే గేట్ తీసి లోపల తాళం వేసారు సార్. నన్ను అక్కడ కూర్చోమని ఎదురుకుంటూ కూర్చోబెట్టారు సార్. ఫస్ట్ కూర్చోబెట్టిన తర్వాత సీఏ గారు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయిన తర్వాత అదే రోజు మధ్యాహ్నం 2 గంటల కరెక్ట్గా సుమారు 1 గంట 2 గంటలకు వేరే కానిస్టేబుల్ ఒక చైన్ స్నాచింగ్ కేసులు వచ్చారు. వాళ్ళని గౌరవంగానే మాట్లాడారు. వేరే కానిస్టేబుల్ ఉద్యోగం చేసే కానిస్టేబుల్ ఏదో చైన్ స్నాచింగ్ కేసు జరిగింది, వాళ్ళకి చైన్ దొరికింది. ఆ చైన్ దొరికితే ఆయన ఏడు చేస్తారు శాలరీ అన్ని అడిగారు బాజీలాల్ గారు. వాళ్ళని అడిగి వాళ్ళని గౌరవించి వాళ్ళు కూర్చోబెట్టారు. వాళ్ళకంటే పెద్ద తప్పు నేను చేసిన, ఉద్యోగం చేసుకుంటా చైన్ దొంగతనం చేసిన వాళ్ళకంటే పెద్ద తప్పు చేశాను నేను అని లోపలేసిన తర్వాత నన్ను సాయంకాలం దగ్గర దగ్గర 3-4 సమయంలో ఒక ఆయన మా మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఏవిఎఫ్ఆర్ రోడ్లో ఉంటారు, ఆయన మెకానిక్ షెడ్ అనమాట. ఆయన కంప్లైంట్ అయితే ఇవ్వడానికి వచ్చారు అక్కడికి స్టేషన్కి. వచ్చినప్పుడు ఆయన చూసి నన్ను చూసేటప్పుడు నేను ఎలాగైనా చెప్పండి, మా ఇంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే అప్పటికప్పుడు ఫోన్ చేసి నా ఇంట్లో మా మావయ్య గారికి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత సాయంకాలం లాయర్ గారిని తీసుకుని ఏమైనా తీసుకుని మా ఇంటి వాళ్ళు రావడం జరిగింది. వచ్చినా కూడా 6 గంటలకు వచ్చారు లాయర్ గారు. లాయర్ గారు 6 గంటల నుంచి రాత్రి 9 అయ్యేదాకా కూడా లాయర్ గారిని కూడా స్టేషన్లో అలా ఉంచారు. లాయర్ గారు ఎన్నోసార్లు అడిగారు, పంపించేస్తున్నారు అరగంట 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 అంటే 9 అయ్యేదాకా ఉంచారు. 9 గంటలకు కరెక్ట్గా నన్ను బయటికి తీశారు. బయటికి తీసుకొచ్చి షర్ట్ వేసుకోమన్నారు. షర్ట్ వేసుకున్న తర్వాత ఎస్ఐ గారి రూమ్ తీసుకెళ్లారు. స్టేట్మెంట్ అవి రాశారు. స్టేట్మెంట్ ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద నేను కక్ష సాధింపుతో నేను ఒక సైకోని, వాళ్ళ మీద టీడీపీ ప్రభుత్వం రావడం వల్ల నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తని, టీడీపీ ప్రభుత్వం రావడం వల్ల వాళ్ళ మీద నేను కావాలని బురద జల్లడానికి నేను ఒక సైకో విధంగా పోస్టులు పెట్టానని చెప్పి రాసి దాని మీద నా సంతకం కూడా తీసుకున్నారు. 41 నోటీస్ ఇచ్చారు. దాని మీద కూడా సంతకం తీసుకుని ఈ రెండు తీసుకున్న తర్వాత ఒకసారి సీఏ గారిని కలిసి నేను రాయలేదు సార్, నేను ఓన్లీ సంతకం మాత్రం పెట్టాను.
ఎవరు రాశారు? నువ్వు రాసావా?
అయితే వాళ్ళే రాశారు సార్, కానిస్టేబుల్ గారు రాశారు, రైటర్ కానిస్టేబుల్ సంథింగ్ రాశారు సార్ అక్కడ. ఆయన రాసిన తర్వాత ఫైనల్ సీఏ గారిని కలండి అని చెప్పి సీఏ గారు మళ్ళీ తీసుకెళ్లారు. తీసుకెళ్ళాను రూమ్లో తీసుకెళ్ళండి, యారా మళ్ళీ పోస్టులు పెడతామన్నారు సార్. నేను పెట్టను సార్ అని ఎలా అన్నాను సార్. అంటే అడ్డంగా తల ఊపుతున్నట్టు పండపల్లి బొమ్మలాగా నీ ఇష్టం వచ్చినట్టు తల ఊపుతావు ఎట్రా అని అన్నారు. అలా కాదు సార్, నేను మామూలుగానే ఊపాను సార్, సారీ సార్ అన్నాను సార్. సారీ సార్ అనగానే ఇంకోసారి కానీ పోస్ట్ పెట్టామంటే పీక తాడు కట్టి రాయి కట్టి గోదావరిలో వేసేస్తాను, శవం కూడా దొరకదు, ఏమనుకుంటున్నావు నా కొడక, నీ టైం అసలు బాగోలేదు, నాతో పెట్టుకున్నావు నువ్వు ఎవరితో పెట్టుకున్నావు, ఇంకోసారి కానీ నీ దగ్గర నుంచి పోస్ట్ వచ్చిందా నేను ఏం చేస్తాను నాకే తెలియదు, చూద్దిగా నువ్వు ఎలా ఉంటావు, శవం కూడా దొరకనవని అని చెప్పి తిట్టి పొమ్మని అన్నారు సార్. వచ్చిన తర్వాత బయటకు వచ్చి నా ఫోన్ అవన్నీ తీసుకుని నేను బయటకు రావడం జరిగింది సార్. ఇది సార్ వాస్తవం.